15 అంటే ప్రీ స్కూల్ 15, బిలో ప్రీ స్కూల్ అంటే 3 సంవత్సరాలు తక్కువ పిల్లలు 69. ప్రీ స్కూల్ ఒక 15 అంటే తక్కువ కదా. ఇక్కడ బయట స్కూల్స్కి వెళ్తారా వేరే ప్రైవేట్? చెప్పు పర్లేదు.
మీకు వస్తుంది
నీకు వచ్చా? నువ్వు చెప్తావా? ఓకే చెప్పు.
మేడం.
ఏ బి అని చెప్పమ్మా. ఏ బి అని చెప్పు.
లాస్ట్ వరకు చెప్పు. ఏ బి తర్వాత
రియో ఇక్కడ
ఇంకేమన్నా చెప్తావా? ఏమన్నా రైమ్స్ చెప్తావా? కొన్ని రైమ్స్, పాటలు, రైమ్స్ ఏమన్నా?
పైకి ఆయుష్ 1 1 చెప్పు. 1 1 1 1 చెప్పు. నీకు వచ్చు కదా.
ఇప్పుడు వీళ్ళకి హెల్పర్ లేదంటే కుకింగ్ ఎవరు చేస్తున్నారు?
కలర్స్ చెప్పు. ఏం కలరు
పక్కరారా.
ఓకే, ఇది పోనీ ఇది నువ్వు చెప్తావా? నువ్వు చెప్తావా?
నువ్వు చెప్పాలి
కలరే కదా ఇదేంటి
చెప్పాలి.
చెప్పుగా కలర్స్
రోజు చెప్తారుగా, చెప్పండి అమ్మా.
ఇది?
చెప్పు. ఏం కలర్ ఇది?
కలరే, కలర్ పేరు చెప్పు నువ్వు.
జగదీష్ చెప్పు.
ఒకరొకరు, ఒకరి తర్వాత ఒకరు.
రియో
ఫుడ్ మీరే చేస్తారా మమ్మల్ని? స్టాక్ అవన్నీ ఎట్లున్నాయి? మిల్క్ ఇంకా అన్నీ ఉన్నాయా? మీ సూపర్వైజర్ అందరు ఉన్నారా? అడిగితే ఇవాళ వస్తుందని చెప్పారని. అంటే ఆల్మోస్ట్ 15 డేస్ కదా, అంత టైం అయిందా మనకి రావడానికి? బాల్ సంజీవని కిట్ వాళ్ళకి కాదు కదా, బాల్ సంజీవని కిట్ పిల్లలకి.
బాలామృతం
ఓ ఇది ఇది సంజీవని అంటే ఇది కిట్.
5 లీటర్లు మిల్క్.
సో ఇప్పుడు ఈ మంత్ ఏమేమి ఇచ్చారు? మీ దగ్గర ఎంతమంది ఉన్నారు? ప్రెగ్నెంట్ ఉమెన్ ఎంత, బాలింతలు ఎంత? అంటే ఒక రోజా, వారానికి ఒక రోజా, లేకపోతే ప్రతిరోజా?
డైలీ చేస్తారు.
సైడ్ మొత్తం 7 రోడ్స్.
సో అక్కడ ఎంత రోడ్ వచ్చింది? అక్కడ వర్క్ ఎంత?
400.
ఓకే, అది 400, ఇది ఒకటి, అది ఇంటర్నల్.
అంటే సింగిల్ రోడ్డు కాదు మేడం, ఇంటర్నల్ roads 7 roads కలిపి మేడం అది.
Cross roads
ఓ
7 roads main రోడ్లో నుంచి అన్ని క్రాస్ రోడ్స్.
అప్పుడు కొంచెం త్వరగా చేయండి మరి. మీరు 15-20 డేస్లో అట్లీస్ట్, అంటే మీరు అన్నట్టు ఇప్పుడు 2 వీక్స్లో.
ఈ రోజే మొదలైంది
బట్ మీకు ఆన్లైన్ I think CC వేసాక అప్డేట్ చేస్తే కంప్లీషన్ రిఫ్లెక్ట్ అవుతుంది అవ్వదనుకుంటా. ఆయన ఎంపీడీఓ
లేదు మేడం, మేడం లేదు మేడం, ఆన్లైన్ శాఖ కంప్లీషన్ కాదు మేడం, ఫిజికలీ కంప్లీషన్. ఫిజికల్
అది ఎక్కడ?
అది only length of roads targets.
ఒక రోడ్డు అయిపోయింది madam, length complete 30 kilometres target.
ఈ వర్క్స్ సంబంధం కాదు మేడం. అది ఓవరాల్ టార్గెట్ ఇచ్చారు స్టేట్ అంతా.
Overall టార్గెట్లో 1 కిలోమీటర్ అయిపోయినట్టు, అంటే సీసీ కంప్లీట్ అయిపోయింది.
అది మనం మీరు చెప్పినట్టు
నేను మీ వాళ్ళు ఎక్కడి నుంచి ఇన్ఫర్మేషన్ తీసుకుంటున్నారు?
నేను మాట్లాడాను అది నేను రాత్రి జేసీ గారితో మాట్లాడాను.
ఫిగర్ అనేది.
మాకు 35 ఇచ్చారు అందరితో పాటు.
అదొకే, అది ఆయన తగ్గిస్తాడు 18 అని. 18 టార్గెట్ మారుస్తారు. ఇప్పుడు మీరు కంప్లీషన్ పెరగాలంటే ఏ రిపోర్ట్ లో ఎక్కడ అప్డేట్ చేస్తే పెరుగుతుందని అడుగుతున్నాను నేను.
మనము అప్లోడ్ చేసి మనకి యాప్ ఇచ్చారు మేడం, యాప్లో అప్లోడ్ చేస్తే
ఆవు పాలకి 50 ఇస్తున్నారా సంఘంలో? అదే అంతే, మీరు ఇది ఫ్యాట్ ఎస్ఎన్ఎఫ్ ని బట్టి ఇస్తారు.
ఈచ్ వర్క్ ఒక వర్క్ ఫైల్.
పీడీఓ గారు, మీరు ఇవన్నీ ప్రాపర్గా చేయండి.
కుక్కలు బాగా ఎక్కువైనాయి మేడం, బాగా విపరీతం ఇబ్బంది అవుతుంది. నిన్న కంచికచర్ల దగ్గర ఒక పాపని సంవత్సరం బాబుని తీసుకెళ్లి పొలంలోకి వెళ్ళి చంపేసింది మేడం. ఒక వీధికి 25 నుంచి 30 కుక్కలు ఉన్నాయి మేడం. కోతులు కూడా చాలా ఇబ్బంది.
కోతులు కూడా బాగా కోతులు 100 వస్తాయి, 150 వస్తాయి మేడం.
కోతులు
కోతులు ఓకే, మనకు కొంచెం ఫారెస్ట్ వాళ్ళకి చెప్తే పట్టుకొని వెళ్ళి వదులుతారు.
కోతులకి మేడం,
బట్ కుక్కల్ని అలా చేయలేము.
కోతులకి సర్పంచ్ గారు, ఎంపీటీసీ గారు వాళ్ళు పండుముచ్చు తెప్పించారు.
ఎల్ షేప్ ఏది ఉందో అది అయిపోతుంది.
హ్యాండ్ బోర్ ఏమన్నా లేదు మేడం, ఇక్కడ గ్రౌండ్ వాటర్ లేదు మేడం.
హ్యాండ్ చెరువు పక్కనే కాబట్టి ఇంకా
మాకు వాటర్ డ్రింకింగ్ వాటర్ గుంటూరు నుంచి సప్లై మేడం. మాకు ఊర్లో కూడా వాటర్ డ్రింకింగ్ వాటర్ లేదు మేడం. చెరువులో వాటర్ వాడుకునే వాళ్ళు.
మోడీ గారి ఇన్విటేషన్ మీద ఆగస్ట్ 15th వెళ్ళారు సార్.
ఢిల్లీ వెళ్ళావా?
మోడీ గారి ఇన్విటేషన్
ఎలా ఏం చేశారు మరి ఢిల్లీలో? ఫ్లాగ్ హాయిస్టింగ్ ఆ దాని సెరమనీ చేశారు. మనకి అంటే మన జిల్లా నుంచి మీ స్కూల్ ఒక్కరే వెళ్ళారా, ఇంకెవరైనా వచ్చారా?
ఒక్కళ్ళే, స్టేట్ నుంచే ఒకరు.
స్టేట్ నుంచి ఒక్కరేనా? ఓకే.
మన స్టేట్ నుంచి వెళ్ళాను మేడం శ్రీలక్ష్మి
ఎవరితో పాటు వెళ్ళాము మీ పేరెంట్స్?
మా టీచర్ గైడ్ చేశారమ్మా.
టీచర్?
గైడ్గా టీచర్ గారికి వాళ్ళే రిజర్వేషన్ చేసి ఫస్ట్ క్లాస్ ముందే మన గవర్నమెంట్ తీసుకుంది. అటు చెప్పండి.
మీ పేరు ప్రేరణనా? శ్రీలక్ష్మి. ప్రేరణ నీ పేరు?
అంటే
Okay, all the best.
ఈ పాప హ్యాండ్ బాల్కి Chhattisgarh
Okay okay okay, all the best.
ఈ అమ్మాయి కూడా ఫుట్బాల్ నేషనల్.
Nice. మీరందరూ కూడా ఇప్పుడు ఆకాశవాణి గేమ్స్
మొత్తం ఫుట్బాల్ టీమ్.
పీడీ ఈయన హెచ్ఎం సార్ కూడా బాగా కష్టపడతాడు మేడం, చక్కగా ఉంటుంది.
అంటే కొంచెం పర్సనల్ ఇన్వాల్వ్మెంట్ ఉంటే మళ్ళీ డిఫరెన్స్ ఉంటుంది.
అవును అవును.
చిక్కీ ఇవ్వలేదా ఇవాళ? చిక్కీ ఇవ్వలేదా ఇవాళ?
లేదు పక్కన పెట్టు.
పిల్లలకి నువ్వు నీ పేరేం చెప్పావు? ప్రదీప్. ఓకే. నువ్వు ఏం అయ్యింది, తర్వాత స్టేట్ లెవెల్లో కూడా అయ్యింది. సో మేబీ ఒక 15-20 రోజుల్లో రివైజ్ మెనూ వస్తుంది. ఓకే, తినండి.
మనకు అందుబాటులో ఉంటే సక్సెస్ఫుల్ వస్తుంది.
సక్సెస్ఫుల్
అది అంటే గ్రీన్.
సో ఇది ఇంకా చాలా తక్కువ టైం.
గ్రీన్ అయిపోయిన తర్వాత గ్రీన్లో వచ్చింది.
అదే సర్వర్ వస్తే ఒక్కొక్కటి 1 మినిట్ మేడం. కొంతమందికి ఏంటంటే కళ్ళు
అట్లా అవి కొంచెం ఈ ఎన్టీసీ ఏది కూడా ఒకసారి చూపించండి. ఇప్పుడు ఇది ఇంతేనా జియో క్వాడ్రంట్ ఇది ఒకటే?
ఎన్పిసి అయితే ఎన్పిసి ఏంటంటే మేడం, వెల్ఫేర్ ఎస్టేట్ లాగిన్లో యాజ్ వెల్ యాజ్ డిఏ లాగిన్లో రెండు ఆప్షన్స్ ఉన్నాయి మనకి. ఎన్బిఎం అని చెప్పేసి మన క్లస్టర్ చూస్ చేసుకున్నాం. ఈ క్లస్టర్లో ఇప్పుడు వీళ్ళ పేరు వస్తుంది మన్నే అని చెప్పి, వచ్చేసి వెంకటేశ్వరరావు అని పేరు, మన్నే వెంకటేశ్వరరావు. ఒకవేళ కనుక వీళ్ళు ఆల్రెడీ బ్యాంకుని కన్సల్ట్, మనం ఏం చెప్తున్నాం అంటే ఫస్ట్ ఇట్లా మీ అకౌంట్ ఇట్లా లింక్ చేసుకున్నామా, లేదంటే ఒకవేళ వాడుకలో లేకపోతే పోస్ట్ ఆఫీస్కి వెళ్తే 250 రూపాయలకి అకౌంట్ ఓపెన్ చేస్తారు. ఒకవేళ ఉన్న అకౌంట్కి మీరు ఆధార్ కార్డుకి ఈకేవైసీ అప్డేట్ చేసుకుంటే మీకు పని అయిపోద్ది. మాకు ఎంత ఇన్ఫర్మేషన్ ఇచ్చినా పర్లేదు, లేదంటే మళ్ళీ నేను వస్తాను ఇటువైపు వచ్చినప్పుడు నాకు చెప్తే నేను లాగిన్ అప్డేట్ చేస్తాను చెప్తాను.
అర్జెంట్ అని వీళ్ళు అంటారు కదా, వాళ్ళు ఏం లేట్ చేసేది ప్రాసెస్ చేయలేరు. అప్పుడు లేనప్పుడు మనం ఏం చేద్దాం, పోస్ట్ ఆఫీస్కి వెళ్ళిపోతున్నారు మరి.
బీసీ పాయింట్కి వెళ్ళమంటారు, బీసీ వాళ్ళకి వాళ్ళకి తెలియదు అంతగా.
అది కాకపోతే మన ఎండిఓ గారు వాళ్ళు చెప్తే నేను లైన్ చేస్తాను.
ఇప్పుడు లీడ్ బ్యాంక్ మేనేజర్స్తో కూడా మాట్లాడు.
మీరు బేసిక్లీ బ్యాంకర్స్ తో ఇష్యూస్ ఒక అంటే ఒక నంబర్ అరైవ్ అవ్వండి. మండలాల వారీగా ఆల్రెడీ బ్యాంక్ అకౌంట్ ఉంది, బ్యాంక్కి వెళ్ళి కేవైసీ అప్డేట్ చేస్తే ఎంత, ఆ list with bank name collect చేస్తే మనం ఇంకా ఎల్డిఎంకి ఇంకా మీరు డిఆర్డిఏ స్టాఫ్, మెప్మా స్టాఫ్ పెట్టేస్తే వాళ్ళని కొంచెం పుష్ చేస్తే అంతవరకు అవుతుంది. ఎందుకంటే అది రెడీమేడ్ ఇష్యూ. ఇంకా అకౌంట్ ఓపెన్ చేయాలి అనే వాళ్ళు బ్యాంక్కి బిల్లింగ్.